Down down Pawan Kalyan, down down Pawan Kalyan. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? వర్ధిల్లాలి పేర్ని గారి నాయకత్వం. జై జగన్, జై జగన్.
మేము మేము ఐదేళ్ళు ఉన్నాం, మేము ఐదేళ్ళు ఉన్నాం. కొల్రవి ఇంటి ముందు ఒక రోజు ఉన్నాం, మేము ఐదేళ్ళు ఉన్నాం. కొల్రవి ఇంటి ముందు ఒక దాడి జరిగిందా? మరి బండి రామకృష్ణ ఇంటి ముందు, కొల్రవి ఇంటి ముందు ఒకసారి అయినా అయిందా? మేము ఐదేళ్ళు ఉన్నాం. పోలీస్ ధర్మం సార్, ఏదైతే అది అవుద్ది, ఏదైతే అది అవుద్ది.
ఈ లోపు janasena కుర్రోళ్ళంతా వచ్చి అక్కడ కూర్చు కూర్చుని ధర్నా ఏదో డౌన్ డౌన్ పేరు నాని అంటూ మొదలెట్టారు. ఈ వెంటనే మేము రివర్స్ అయ్యేప్పటికీ పోలీసు వచ్చింది. పోలీసు వెంటనే వాళ్ళు నాకు అక్కడ ఆపి మమ్మల్ని ఇక్కడ ఆపారు. అలా జరిగింది.
ఎందుకు ఇలా జరగాల్సి వచ్చింది?
కారణం ఏముంది, అధికార వాళ్ళకి అధికారం వచ్చిన కానించి వాళ్ళ ఇష్టారాజ్యంగా ఆలోచనలు విధానం బావాలి. అసలు ఇప్పుడు గతంలో చాలా ప్రభుత్వాలు వచ్చి చాలా చేశారు. ఈ పవన్ కళ్యాణ్ వచ్చిన తర్వాత సర్వనాశనం చేయాలంటారు. కులాలు మతాలు విభజించి పాలన చేస్తున్నాడు.